అందరికీ నమస్కారం అండి. ముందుగా మన ఛానల్ని సపోర్ట్ చేయండి, మనం చేస్తున్న వీడియోస్కు మంచి లైక్స్ ఇవ్వండి. మీరిచ్చే లైక్స్ ద్వారానే మన యొక్క వీడియోస్ మరింత మందికి చేరువ అవుతాయి కాబట్టి దయచేసి లైక్స్ ఇవ్వడం మాత్రం మర్చిపోవద్దు అని ప్రతి ఒక్కరిని కూడా నేను సవినయంగా కోరుకుంటున్నాను. సంవత్సరం రోజు నుంచి గనక ఆంధ్ర రాష్ట్రంలో ఈ యొక్క అస్తవ్యస్త పాలనను గమనిస్తున్న జనాలకు ఏ విధంగా విసుగొస్తుందంటే రోజు రోజుకి కూడా కొంతమంది ఉన్మాదుల ఆలోచన విధానంతో రాష్ట్రము అభివృద్ధి వైపు అడుగులు వేయకుండా ఉన్మాదం వైపు ఏ విధంగా అడుగులు వేస్తుంది, తద్వారా ఆంధ్ర రాష్ట్రము నష్టపోయేదేంటి, ఇటువంటి అంశాల మీద చాలా క్లియర్గా మాట్లాడుకుందాం. సంపదను సృష్టిస్తాను, ఇచ్చిన హామీలను నేను నెరవేరుస్తాను, ఆంధ్ర రాష్ట్రాన్ని అభివృద్ధి వైపు ఏ విధంగా పరుగులు ఎత్తిస్తానో చూడండి, నేను ముఖ్యమంత్రిగా ఉంటే కరోనా అసలు వచ్చేదే కాదు అనేసి ఏదైతే ఒక ప్రగల్భాలు పలికి అధికారం చేపట్టారో, అధికారం చేపట్టిన తరువాత లా అండ్ ఆర్డర్ని దెబ్బతీస్తూ ఇంకా వ్యవస్థలను చేతిలో పెట్టేసేసుకొని ఏ విధమైన అస్తవ్యస్త పాలన కొనసాగుతుందో మరి ప్రజలందరూ కూడా చాలా క్లియర్గా గమనిస్తూనే ఉన్నారు. తిరుపతి లడ్డు విషయం తీసుకున్న గత కొన్ని రోజుల నుంచి కూడా ఒక పద్ధతి ప్రకారము ఈ చెత్త ఛానల్, ఈ ఉగ్రవాద ఛానల్లో ఏదైతే ఒక డిబేట్లు పెట్టి కొనసాగిస్తున్నారో లిక్కర్ స్కామ్ మీద, చివరాఖరికి వాళ్ళు ఇస్తున్న సమాధానాలు ఏంటి అంటే ఖచ్చితంగా తిరుపతి లడ్డు విషయము ఏ విధంగా హైప్ చేసి వదిలేశారో ఈ లిక్కర్ స్కామ్ కూడా ఆ విధంగా హైప్ చేసేసి డిబేట్లు పెట్టేసేసి ఎటువంటి ఆధారాలు లేకోకుండా కడుపుకు పెంట తినుకుంటా ఇష్టం వచ్చినట్లు గంటల తరబడి ఈ ఉగ్రవాద ఛానల్లో ఇక డిబేట్లు పెడుతూ అదో ఈ టైంలో జగన్మోహన్ రెడ్డి గారిని అరెస్ట్ చేస్తారు, ఇంకాసేపటికి జగన్మోహన్ రెడ్డి గారిని అరెస్ట్ చేస్తారు అని ఎటువంటి ఉన్మాదము వీళ్ళు చూపించారంటే ఆ యొక్క ఛానల్ డిబేట్ ద్వారా జనాల్లో కూడా ఎటువంటి విషయాన్ని నింపుతూ వచ్చారంటే ఒక పద్ధతి ప్రకారము గమనిస్తే ఈక్వల్ టు తిరుమల తిరుపతి లడ్డు జగన్మోహన్ రెడ్డి గారు మీద మోపిన లిక్కర్ స్కామ్ అని చెప్పి. ఇంకొక విషయం ఏంటి అంటే ఆంధ్ర రాష్ట్రంలో అత్యాచారాలు ఏ విధంగా జరుగుతున్నాయి, కక్ష సాధింపు చర్యలు ఏ విధంగా జరుగుతున్నాయి, మరి అక్రమ అరెస్టులు ఏ విధంగా జరుగుతున్నాయి అనే దాని మీద కూడా ప్రజలకు ఒక క్లారిటీ వచ్చేసిన తరువాతన వీళ్ళు ఏదైతే మేము ఆడవాళ్లకు రక్షణగా ఉంటామని చెప్పేసేసి, రాష్ట్రాన్ని అభివృద్ధి వైపు నడిపిస్తాము అని చెప్పేసేసి, సంపదను సృష్టిస్తాము అని చెప్పేసేసి ఏదైతే అధికారం చేపట్టిన తరువాత ఒక్కసారి లా అండ్ ఆర్డర్ వైపు ప్రతి ఒక్కరూ దృష్టి కొనసాగించి చూస్తే తెలుస్తుంది, అమ్మాయిల మీద ఇంత ఘోరాతి ఘోరంగా అత్యాచారాలు జరుగుతుంటే, పసిపిల్లల మీద అత్యాచారాలు జరుగుతుంటే ఆ నిందితులకు భయం పుట్టించకుండా విచ్చల విడిగా వీళ్ళ లా అండ్ ఆర్డర్ని ఏ విధంగా తిప్పుతున్నారు అంటే వైఎస్ఆర్సీపీ నాయకుల మీద, వైఎస్ఆర్సీపీ కార్యకర్తల మీద మాత్రమే వీళ్ళ లా అండ్ ఆర్డర్ పనిచేస్తుంది. కానీ పోనీ వైఎస్ఆర్సీపీ నాయకులు కానీ కార్యకర్తలు కానీ ఏమన్నా ఉగ్రవాదులా, ఇలాగ సైకోలా కాదు కదా. పోనీ ఎక్కడైనా దోపిడీలు చేశారా, దొమ్మీలు చేశారా, వాళ్ళు ఏమైనా సంఘ విద్రోహ శక్తులా కాదు కదా. కారణం చేత వైఎస్ఆర్సీపీ నాయకులను కార్యకర్తలను అరెస్ట్ చేస్తున్నారు, అక్రమ కేసులు పెట్టి. మొత్తం లా అండ్ ఆర్డర్ని వైఎస్ఆర్సీపీ పార్టీ మీద ఫోకస్ చేపించి రాష్ట్రంలో ఏదైతే ఈ మహిళల రక్షణ అనేసి అంటున్నారో, రాష్ట్ర భద్రత అంటున్నారో అది గాలి కొదిలేసేసి సంపదను సృష్టిస్తాను అని చెప్పి వేల కోట్ల అప్పులు తీసుకొని వచ్చి అమరావతి నెత్తినేసి, మరి అమరావతిలో ఏ విధమైన స్కామ్ జరుగుతుంది అనేది ప్రతి ఒక్కరికి తెలుస్తూనే ఉంది. అమరావతి ఎవరి రాజధాని? పేద ప్రజల రాజధాని అమరావతి కాదు కదా. ఆంధ్ర రాష్ట్రంలో సగానికి పైగా అమరావతి రాజధాని వద్దు అని విభేదిస్తూ వస్తున్నప్పటికీ కూడా అమరావతి రాజధాని అని అప్పులు తెచ్చేసేసి అమరావతి డెవలప్మెంట్ కనిపెడుతూ ప్రజల నెత్తిన బలవంతంగా భారాన్ని రుద్దుతూ ఇందుకా అధికారం చేపట్టింది. ఏ విధమైన స్కామ్ జరుగుతుంది అమరావతి పేరు మీద అని జగన్మోహన్ రెడ్డి గారు చాలా క్లియర్గా ప్రజెంటేషన్ ఇచ్చిన తర్వాత చాలా మంది కూడా ఆలోచిస్తున్నారు. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు మాట్లాడుతున్నారు ఢిల్లీకెళ్ళి, జగన్మోహన్ రెడ్డి గారికి ఏం సంబంధము రైతులు భూములు ఇస్తే అంట. మీ సొంత ఆస్త జగన్మోహన్ రెడ్డి గారు అడగకుండా పోవడానికి మీ సొంత ఆస్తి అయితే కాదు కదా. ప్రతి పౌరుడికి హక్కు ఉంటుంది, జగన్మోహన్ రెడ్డి గారికి ఒకరికే కాదు, ప్రతి పౌరుడికి అడిగే హక్కు ఉంటుంది. అమరావతి సెల్ఫ్ ఫైనాన్స్ ప్రాజెక్టుగా మేము తీర్చిదిద్దాలనుకుంటున్నాము అని చెప్పేసేసి అక్కడ భూములు రైతుల దగ్గర అక్రమంగా భూములు లాక్కునేసేసి, పోనీ అక్కడ ఏమైనా రేట్లు పెరుగుతున్నాయా అంటే అది కాదు, వేల కోట్లల్లో అప్పులు తీసుకురావడము, అమరావతి మీద పెట్టడము, మిగతా జిల్లాలకు మొండి చేయి చూపించడము, ఇదేనా మంచి ప్రభుత్వం అంటే? ఆ అమరావతి ఎప్పుడు డెవలప్ అవ్వాలి, లబ్ధి ఎప్పుడు పొందాలి? ప్రజల మీద బలవంతంగా భారం రుద్దుతున్నప్పుడు, ప్రజలకు అమరావతి ఆమోదదాయకం కానప్పుడు ఖచ్చితంగా ప్రశ్నిస్తారు. ఆ హక్కు ఉంది ప్రజలకు. వేల కోట్ల అప్పులు తెచ్చి అమరావతి నెత్తినేసి అక్కడ నిర్విరామంగా సాగుతున్న పథకం ఏంది అంటే ఎత్తిపోతల పథకము. వర్షాలు రావడము, అమరావతి మునిగిపోవడము, ఎత్తిపోతల పథకం మాత్రము నిర్విరామంగా కొనసాగుతుంది అనేసి అంటే ఆ ఎత్తిపోతల పథకానికి మీ యొక్క జేబులో నుండి తీసి పెడుతున్నారా డబ్బులు? కాదు కదా. అది ఎవడబ్బా సొత్తు కాదు కదా, ప్రజల సొత్తు. కాబట్టి ఖచ్చితంగా అడుగుతారు. నిన్న చెప్తున్నాడు నారాయణ నాయన, చూడు హైదరాబాద్ని చంద్రబాబు నాయుడు గారు ఏ విధంగా డెవలప్మెంట్ చేసేసారో అని. చంద్రబాబు నాయుడు గారు హైదరాబాద్ను డెవలప్ చేసింది ఒక హైటెక్ సిటీనే. ఆ తర్వాత ఏ విధంగా కుదేలైందో, ఇప్పుడు వర్షాలు పడితే ఏ విధంగా హైదరాబాద్ కూడా ఒక నదిని తలపిస్తుందో చూస్తూనే ఉన్నాం హైదరాబాద్ పరిస్థితి కూడా.
చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కాకముందే అక్కడ ఏవైతే ఉన్నాయో చార్మినార్ అలానే ఉంది, ట్యాంక్ బండ్ అలాగనే ఉంది, ఉస్మానియా యూనివర్సిటీ అలాగనే ఉంది, ఎయిర్పోర్ట్ అలాగనే ఉన్నాయి. ఇక్కడ అమరావతి తీసుకుంటే అటువంటివి ఏమీ లేవు. కట్టిన హైకోర్టును కావచ్చు, సచివాలయాన్ని కావచ్చు, ఇక పక్కన పెట్టేసేసి ప్రజాధనాన్ని దుర్వినియోగం చేసుకుంటూ ఇష్టానికి ప్రైవేట్ కంపెనీలకు అప్పజెప్పేసేసేసి కట్టడాలకు ప్రజాధనాన్ని ఈ విధంగా దుర్వినియోగం చేస్తుంటే అసలు సిసలైన స్కామ్ ఇక్కడ కదా జరుగుతుంది. మునిగిపోతున్న అమరావతి దగ్గర మాత్రము ఇంకా రేట్లు పెంచే ప్రయత్నము. ఆల్రెడీ విశాఖలో భూములు ఏ విధంగా రేట్లు పెరిగినాయో అక్కడ చూసుకుంటే కనుక ఊర్సా కోసము ఇక ఎకరము రూపాయికి ఇవ్వడము ఎంత కుట్ర జరుగుతుంది ఇక్కడ. దీని మీద మాట్లాడేటోళ్ళు ఎవరైనా ఉన్నారా? ఏం నష్టపోతున్నాం ఆంధ్రప్రదేశ్ ప్రజలు అని చెప్పి ఎవరికైనా క్లియర్గా అర్థమవుతుందా? జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే లిక్కర్ స్కామ్ గురించి కావచ్చు, అమరావతి గురించి కావచ్చు, ఇసుక దందా ఏ విధంగా కొనసాగుతుంది, ఈ రేషన్ బియ్యం బండ్లు ఏ విధంగా వీళ్ళు నిలిపేస్తున్నారు, దీని మీద ఆయన చాలా క్లారిటీగా 2.5 గంట ఒక ప్రజెంటేషన్ పెట్టిన తర్వాత కూటమి ప్రభుత్వానికి సంబంధించి ఏ ఒక్కరైనా మాట్లాడుతున్నారా బయటకు వచ్చిందంటే ఆహా మాట్లాడరు. ఇప్పుడే కాదు ఎప్పుడూ మాట్లాడరు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు ఆధారాలతో మాట్లాడతారు. వీళ్ళ బతుకులకు ఉండవు. ఆ నోరు ఎట్లా పడితే అట్లా మాట్లాడుకుంటూ ఎదుటోళ్ళ మీద బురద జల్లుతూ స్కాములు చేసేసారు, అరెస్టులు చేసేస్తారు అని చెప్పి వీళ్ళ ఛానళ్ళు ఏదైతే ఉంటాయో ఉన్మాదపు ఛానల్లో, ఆ ఉన్మాదపు ఛానల్లో ఉన్న బ్రోకర్ వెధవలు ఉంటారు ఒక 4-5 మంది, వాళ్ళు పెడుతున్న డిబేట్లు చూడాలా, ఏదో జరిగిపోయింది అని ఎంత ఉగ్రవాదంతో ఉన్మాదంతో మాట్లాడుతూ ఉంటారో. వాడు ఉన్నాడు వెంట్రుక కృష్ణగాడు, వాడికంటే వాడు అప్డేట్ అవ్వాలంట, వాడు బతుక్కు మళ్ళీ జర్నలిస్టు ఇంకా అప్డేట్ అవ్వలేదంట. ఇలాంటి చెత్త వెధవలంతా జర్నలిస్ట్ అంట. ఇన్ని రోజులు కొండను దవ్వారు, ఎలుకనైనా పట్టారు, ఇలా బతుకుల కంటే ఏమీ లేదు. జగన్మోహన్ రెడ్డి గారు ఇంకా పబ్లిక్ డొమైన్లోనే పెట్టేశారు. ఏం జరిగింది గతంలో ఆ ప్రభుత్వ పాలనకు సంబంధించి కావచ్చు, ఈ లిక్కర్ స్కామ్కు సంబంధించి కావచ్చు, ఇక దాడులు ఏ విధంగా జరుగుతున్నాయి, లా అండ్ ఆర్డర్ ఏ విధంగా దెబ్బతినింది, ఇటువంటి అంశాల మీదన జగన్మోహన్ రెడ్డి గారు ఇంకా పబ్లిక్ డొమైన్లోనే పెట్టేశారు. చదువుకుంటే ఎక్కడ లిక్కర్ స్కామ్ జరిగింది, ఎవరి హయాంలో ఎంత నాశనం చేశారు అనేసి ఒక క్లారిటీ వస్తుంది. ఏ రోజైనా మీ బతుకులకు ఎవిడెన్స్ చేతిలో పెట్టుకొని మాట్లాడారా? లేదే. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారే తన ట్విట్టర్ హ్యాండ్లో పబ్లిక్ డొమైన్లో పెట్టేశారు. ఇప్పుడు ఏం చేస్తారు? ఇప్పుడు ఎన్ని రోజులు వార్తలు వండి వడ్డిస్తారు? నోరుంది కదా వాగేద్దాం. డైరెక్ట్గా జగన్మోహన్ రెడ్డి గారు క్వశ్చన్ వేసింది ప్రభుత్వాన్ని.
దాన్ని ఎందుకు తప్పుదారి పట్టిస్తున్నారు అని మీ ఛానల్ ఉద్దేశిస్తే మాట్లాడితే, జగన్మోహన్ రెడ్డి గారు సవాలు విసిరితే దానికి కౌంటర్ ఇవ్వకుండా మమ్మల్ని తిడతారా, మమ్మల్ని మాట్లాడతారా అని గగ్గోలు పెట్టడం ఏంటి? అటువైపు చూస్తూనే ఒక జగన్మోహన్ రెడ్డి గారే ఆయన మాట్లాడిన మాటకు సమాధానాలు ఇవ్వకుండా ఈ యొక్క ఉగ్రవాద ఛానల్లో ఉన్న ఈ బ్రోకర్ వెధవలు 3 రోజుల నుంచి చూడాలి. వీళ్ళు కూర్చున్న సీటు కింద ఎవరైనా మరి నిప్పుల కుంపటి పెట్టారేమో, కాలు గాలిన పిల్లి ఎగిరినట్టు ఇక కడుపు మంట ఎక్కువ అయిపోయి వేసేసి ఇక ఏ విధంగా ఎగురుతున్నారు ఈ బ్రోకర్ వెధవలు ఈ ఛానల్లో కూర్చొని. మీ దగ్గర ఆధారాలు ఉంటే మాట్లాడండి రా అంటే మాట్లాడారు ఆధారాలతో. మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు కనుక వస్తే మా పరిస్థితి ఏంది అని ఇంకా భయం పుట్టేసింది వీళ్ళకు. భయం పుట్టేసేసి ఇంకా నిత్యము జగన్మోహన్ రెడ్డి గారే, నిత్యము జగన్మోహన్ రెడ్డి గారే. చిన్న చిన్న పిల్లల మీద అత్యాచారాలు జరుగుతుంటే వాటి మీద స్పందిస్తారా వీళ్ళ బతుకులు అంటే స్పందించరే, స్పందించరు. ఒక ఉన్మాదాన్ని నింపేసేసుకొని ఇక కక్ష సాధింపు చర్యలకు ఏదైతే ఈ ప్రభుత్వం పాల్పడుతుందో ఇంకా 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 అని చెప్పి ఎంకరేజ్ చేసుకుంటూ ప్రభుత్వాన్ని అరెస్ట్ చేస్తారా చేయరా, వాళ్ళని అరెస్ట్ చేస్తారా చేయరా, వీళ్ళని అరెస్ట్ చేస్తారా చేయరా? ప్రజల కోసం పనిచేస్తుందా ప్రభుత్వం కానీ ఈ వ్యవస్థలు కానీ, లేకపోతే ఒక పార్టీ కోసమే పనిచేస్తుందా? ఒక్క జగన్మోహన్ రెడ్డి గారిని చూసినా, జగన్మోహన్ రెడ్డి గారి పార్టీని చూసినా ఎందుకంత మీకు భయము? 11 సీట్లే కదా ఆయనకు వచ్చిండేది. మళ్ళా బాధ్యత కలిగిన మన హోమ్ మినిస్టర్ అంటారు కదా, ఆయన ఓ పులివెందుల ఎమ్మెల్యేని ఒక మరి ఆ పులివెందుల ఎమ్మెల్యేకి 164 మంది ఎమ్మెల్యేలు, మంత్రులతో సహా, ముఖ్యమంత్రులతో సహా, డిప్యూటీ సీఎంతో సహా, వీళ్ళ యొక్క ఛానల్తో సహా ఆ ఒక్క జగన్మోహన్ రెడ్డి గారికి ఎందుకు భయపడుతున్నారు? ప్రజల సమస్యల మీద పోరాడచ్చు కదా, ప్రజల సమస్యలు తీర్చచ్చు కదా, లాండ్ ఆర్డర్ని దారిలో పెట్టచ్చు కదా. మీ డైవర్షన్ పాలిటిక్స్ ఏ విధంగా ఉన్నాయో ప్రజలకు అర్థం కాలేదా? మొత్తం రక్షణ వ్యవస్థను తీసుకెళ్ళి ఒక వైఎస్ఆర్సీపీ పార్టీ వైపు పెడితే ఇక్కడ ఏం జరుగుతుంది? ప్రజలకు రక్షణ లేకోకుండా ఉన్మాదపు మాటలతో రెచ్చిపోయిన వాళ్ళు కొంతమంది ఉంటారు కదా, ఉన్మాదపు ఎదవలు. ఇంకా కక్ష సాధింపు చర్యలకు పాల్పడడం, పొడవడం, కొట్టడం, లేకపోతే అత్యాచారాలకు పాల్పడడం. ఆ నిందితులు కూడా చాలా క్లారిటీ వచ్చేసింది అనమాట. ఆ యొక్క దాడులకు పాల్పడిన నిందితుడికి కావచ్చు, అత్యాచారాలకు హత్యలు పాల్పడుతున్న నిందితుడికి కావచ్చు, ఒక క్లారిటీ వచ్చేసింది. అరే నేనేం చేసిన, నా మీద ఫోకస్ చేసే టైము రక్షణ వ్యవస్థకు కానీ ప్రభుత్వానికి లేదు. ఎందుకంటే వాళ్ళ ముందు కళ్ళ ముందర ఉన్నది ఒక వైఎస్ఆర్సీపీ పార్టీ కాబట్టి మమ్మల్ని ఏమీ చెయ్యలేరు, వాడి వాడి మాటల్లో చెప్పాలంటే మమ్మల్ని ఎవరు పీకలేరు అన్నట్టు వాడు 3 ఏళ్ల పాప లేదు, 6 నెలల పాప లేదు, ఎవరులే ఇష్టం వచ్చినట్లు ఇంకా ఈ విధంగా కొనసాగుతుంటే మళ్ళా మహిళా హోమ్ మినిస్టరు ఏమైనా రెచ్చగొట్టడానికి ఈ పచ్చ ఛానల్ ఉన్మాదులు, వాళ్ళని అరెస్ట్ చేయరా, ఎందుకు అరెస్ట్ చేయరు, ఎందుకు అరెస్ట్ చేయరు, ఇలా ఉన్మాదం చూడాలి, పతాక స్థాయిలో ఉంటుంది ఇలా ఉన్మాదం. మీ బతుకులు తగలట్ట.
ఏం మనుషులరా? ప్రజల కోసం ప్రభుత్వమా, లేకపోతే మీకోసం మీ స్వార్థ ప్రయోజనాలకు ఇంకా గెలిపించుకొని ఈ విధంగా కక్ష సాధింపు చర్యలకు పాల్పడుతున్నారా? మీరు మాట్లాడుతున్నారా మళ్ళా నీతుల గురించి, నిజాయితీల గురించి? ఇప్పటిదాకా సంక్షేమ పథకాలు అమలు కాల, సంవత్సరం కాకనే 2 లక్షల కోట్లు అప్పులు చేసేశారు. ఇసుక దందా యథేచ్ఛగా కొనసాగుతుంది, అమరావతి ముసుగులో దందాలు కొనసాగుతున్నాయి, స్కాములు కొనసాగుతున్నాయి. అలాగని విలువైన భూములు రూపాయి ఎకరం చొప్పున ఇంకా అమ్మేస్తున్నారు అడ్రస్ లేని కంపెనీలకు. ఇంకా లిక్కర్ తీసుకుంటే లిక్కర్లో ఏ విధంగా స్కామ్ జరుగుతుంది? ఆంధ్ర రాష్ట్రం మీద దోచుకోవడానికి దున్నపోతులు పడ్డాయేమో అనిపించింది. ఇష్టం వచ్చినట్టు ప్రజాధనాన్ని ఖర్చు పెట్టుకుంటూ జగన్మోహన్ రెడ్డి గారు ఒక ఫ్లైట్ పెట్టుకొని తిరిగితేనేమో ప్రజాధనాన్ని దుర్వినియోగము అని చెప్పి ప్రచారం చేస్తుంది. ఇప్పుడు ముఖ్యమంత్రి కాదని డిప్యూటీ సీఎం ఆయన కొడుకు కూడా 3 ఫ్లైట్లలో ఇంకా ఖర్చులు చూడండి ఎంత ఉన్నాయో. ఇవంతా ప్రజాధనం దుర్వినియోగం కానే కాదు. మాట్లాడుతున్న ఎదవలకి ఎవడబ్బా సొత్తని ఇంత యథేచ్ఛగా ఖర్చు పెడుతున్నారు? ఎవడబ్బా సొత్తు ఇదంతా? తిరుమలలో చూస్తేనేమో ఇంకా ఏ విధంగా ఎప్పుడో కని విని ఎరుగని రీతిలో తిరుమలలో చూస్తే ఎటువంటి సంఘటనలు జరుగుతున్నాయి. అదే జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో జరిగింటే వీళ్ళ నోర్లు ఏ విధంగా ఉండేటి, ఏ విధంగా విరుచుకబడేటోళ్ళు. ఈ సనాతని ధర్మం ఎక్కడ పోయిందో మరి అర్థం కాదు. 3 సంవత్సరాల చిన్న పాప అత్యాచారానికి గురవుతే ఈ సనాతన ధర్మకర్త మరి ఎక్కడ ఏం చేస్తున్నాడో? ఇంత దారుణాతి దారుణంగా ఆంధ్ర రాష్ట్రాన్ని దిగజారుస్తున్నారా? అభివృద్ధి లేదు, అప్పులు తప్ప. అప్పుల ఆంధ్రప్రదేశ్ అని పెట్టండి రేపటి నుంచి. జగన్మోహన్ రెడ్డి గారు కరోనా లాంటి పాండమిక్ స్టేజ్లో దాటి కూడా ఆయన ఏ విధంగా ఇంకా సంక్షేమ పథకాన్ని, అభివృద్ధిని సమపాళ్లల్లో ఆయన చేసి చూపించారో అంత అభివృద్ధి చేసి చూపించి సంక్షేమ పథకాలు డోర్ డెలివరీ ఇచ్చి 3 లక్షల కోట్లు 4 లక్షల కోట్లు జగన్మోహన్ రెడ్డి గారు అప్పు పెడితే దానికే సోమాలియా అయిపోయింది, శ్రీలంక అయిపోయింది అని మొత్తుకున్న మేధావులారా ఈరోజు చూడండి, సంవత్సరం తిరక్కనే 2 లక్షల కోట్ల అప్పు, 2 లక్షల కోట్లు. ఎక్కడైనా ఎప్పుడైనా ఇటువంటి అప్పు చేసిన ముఖ్యమంత్రిని మీరు చూసారా? మరి దీనికి ఏం సమాధానం చెప్తారు? ప్రజలకు సంక్షేమ పథకాలు అమలు చేశారా? అభివృద్ధి చూపించారా? లేదే. అమరావతిలో ఎత్తిపోతల పథకానికి ఖర్చు పెడుతున్నాడు నిరంతరము కూడా. మీ కష్టాన్ని, మీ రక్తమాంసాలని ఏ విధంగా దోచుకుంటుంది ఈ ప్రభుత్వము అని ఇప్పుడు ఆలోచించండి ప్రతి ఒక్కరూ కూడా. చాలా క్లారిటీ వస్తుంది ప్రజలకు. జగన్మోహన్ రెడ్డి గారు ప్రజల రక్తమాంసాల మీద బతుకుతున్నది ఈ కూటమి ప్రభుత్వము, ఈ కూటమి ప్రభుత్వానికి సంబంధించిన ఈ యొక్క టీవీ ఛానల్ ప్రజల రక్తమాంసం మీద బతుకుతున్నాయి. నైనా ప్రజలు మేలుకోండి, ఇంతకంటే నేనేం చెప్పట్లేను. ఇట్స్ ఓకేనండి. ఈ యొక్క వీడియో మీద మీ యొక్క విలువైన అభిప్రాయాలు తెలియజేస్తానని ఆశిస్తున్నాను. అండ్ thanks అండి, thanks a lot.